కొడుకు క్రికెట్ ఆడుతుంటే రై అదంతా టైం వేస్ట్, ర్యాంకులు కొట్టాలంటే పుస్తకాలు చదవాలరా, పుస్తకాలు పట్టుకోవాలరా అని నాన్నలు బెదిరించే రోజులవి. కానీ సర్ఫరాజ్ ఖాన్కు మాత్రం వాళ్ళ నాన్న పుస్తకాలతో పని జరగదురా బాబు, బ్యాటు పట్టుకుని గ్రౌండ్కు వెళ్దాం పద అని తీసుకెళ్లాడు. అలా మొదలైన ఆ ప్రయాణం టీమిండియా జెర్సీ వేసుకునే వరకు వెళ్ళింది. అందుకే ఈ కన్నీళ్ళు, కల నెరవేరిన తర్వాత వచ్చే ఆనంద బాష్పాలు. సర్ఫరాజ్ ఖాన్ తండ్రి నౌషద్ ఖాన్ ముంబై తరపున రంజీ క్రికెట్ ఆడారు. సరైన సపోర్ట్ లేక టీమిండియా తరపున ఆడలేకపోయారు. కానీ ఆ కలను కొడుకుల ద్వారా నెరవేర్చుకోవాలనుకున్నాడు. తను రైల్వే ఉద్యోగి. ఆ చాలీ చాలని జీతమంతా sarfaraz khan ఇంకో ఇద్దరి కొడుకులకు క్రికెట్ కోచింగ్ ఇప్పించడానికే పెట్టాడు. ఆ ముగ్గురు కూడా తన తండ్రి కలను తమ లక్ష్యంగా, తమ ఊపిరిగా మలుచుకున్నారు చిన్నప్పటి నుంచే. sarfaraz khan ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్నాడు. 2019-20 రంజీ సీజన్లో సర్ఫరాజ్ ఖాన్ ముంబైకి స్టార్ పర్ఫార్మర్. అప్పటి నుంచి అతడు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 82.46 సగటుతో ఉన్నాడు. వరుసగా 2 సీజన్లలో 900+ పరుగులు చేసిన మొదటి ఆటగాడిగా కూడా నిలిచాడు. ఇక ఐపీఎల్లోనూ బెంగళూరు, పంజాబ్ వంటి టీమ్స్ తరపున ఆడాడు. ఇలా ప్రూవ్ చేసుకుంటున్నప్పటికీ టీమిండియాలో చోటు కోసం దాదాపుగా 2 ఏళ్లుగా ఎదురు చూస్తున్నాడు. ఆ అవకాశం ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టులో వచ్చింది. అరంగేట్ర మ్యాచ్లోనే 62 పరుగుల ధనాధన్ ఇన్నింగ్స్ ఆడి తన సత్తా ఏంటో దేశానికి పరిచయం చేశాడు. ఈ మట్టిలో మాణిక్యంపై ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇలాంటి స్టార్ని తయారు చేసిన తండ్రి నౌషద్ ఖాన్కు ఆనంద్ మహీంద్రా థార్ కారును గిఫ్ట్గా ఇస్తానని ట్విట్టర్ ద్వారా ప్రకటించారు. ఇప్పుడు దేశం మొత్తం సర్ఫరాజ్ ఖాన్ గురించి పొగుడుతుంటే ఈ క్షణాన తన తండ్రి అయిన నౌషద్ కంటే గర్వపడే వ్యక్తి ఎవరుంటారు చెప్పండి? ఇంకొక విషయం, సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడు ముషీర్ ఖాన్ కూడా ఈ మధ్య అండర్-19 తరపున టీమిండియా జట్టులో ఉన్నాడు. త్వరలోనే అసలైన మెయిన్ టీమిండియా జట్టుకు వచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నాడు.